అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా, అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమ నీదమ్మ. అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమ నీదమ్మ. ఎడ్డోళ్ళ మట్టి సిప్పవు, గాయిదోళ్ళ గండ్రగొడ్డలి, అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా. అలిగిన రాముని మొండి సీతకు బంధం గలిపిన భద్రాచలము, బంధం గలిపిన భద్రాచలము. కొమరం భీముని కొలిసి మొకేటి కేస్లాపూర జాతర జూడు, కేస్లాపూర జాతర జూడు. అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమ నీదమ్మ. అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమ నీదమ్మ. ఎడ్డోళ్ళ మట్టి సిప్పవు, గాయిదోళ్ళ గండ్రగొడ్డలి, అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా. అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా. అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా. అమ్మ నీకు వందనాలమ్మ. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన. శంకర్, గట్టిగా చెప్పు, ఎట్లా మాట్లాడాలి లేదు. ఆ, పాట పాడతా నేను. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగు బంధము నేనురా. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. ఆగో, మీరు ఎప్పుడు వచ్చారు?
అబ్బా, నీ పాట ఎంత మధురంగా ఉన్నది! నీ గానం అమృతం లెక్కుంది. నీలో గొప్ప కళాకారుడు నీ నీ లోపల. సూపర్ అన్న పాట.
ఏ కళాకారుడు ఉంటే ఏంది, గదే ఒడ్డు చెక్కబడితే నా కళను ఎవరు గుర్తిస్తారు?
బాపు, గట్లెందుకంటవే? డిసెంబర్ ఇరవై ఒక తారీఖు నాడు హైదరాబాద్లో ఉద్యమ కళాకారుల సదస్సు ప్రోగ్రాం ఉన్నది. అక్కడికి పోయి నీ ప్రతిభ చూపెట్టుకోయే, నీ కళకు గుర్తింపు దొరుకుతుంది.
అన్నా, మనం తప్పకుండా హైదరాబాద్ ప్రోగ్రాంకు పోదాం.
ఉమ్.
ఎందుకంటే చీమసీనన్న ఉన్నాడు, ఆయన ఆరేండ్ల ఉద్యమం చేయబట్టి మన కళాకారుల కొరకు ఇన్ని రోజులు మనకు తెలియలేదు, ఏడాది రెండు ఏళ్ళ నుంచే మనకు తెలుస్తుంది.
ఉమ్.
మనం తప్పకుండా పోదామే. ఎన్ని పనులను ఉండని, ఇప్పుడు ఏతలు ఉండని మోతలు ఉండని అన్ని బంధు.
ఉమ్.
ఆ పోదాం పో.
ఉమ్. అబ్బా ఎంత శుభవార్త చెప్పిరే. అబ్బా ఎట్లా చేసి కళాకారుల సదస్సుకు పోతా, నా ప్రతిభ చూపెట్టుకుంటా.
సరే మంచిదే. ఆ
డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నాడు తప్పక అందరు పోవాల్సిందేనే.
పోవుడు పోవుడే పోవుడేనా?
పోడే అందరం పోవాలి,
తప్పకుండా పోదామే, తప్పకుండా పోదాం మనం,
తప్పకుండా పోవుడే.
ఏ అందరం పోతాం మేము,
ఇంకో తోలుకపోదాం.
అందరు తప్పకుండా పోవాలి.
తప్పకుండా పోవుడే,
మనం పోవాలి, ఇంకా కళాకారులను తోలుకపోవాలి.
పోవాలి, పోవాలి.
ఆ ఇప్పుడు మనం ఎన్ని పనులు ఉన్నా కానీ ఇప్పుడు పొలాలు ఈతలకు వచ్చినాయి,
అంతేనే.
చేతులకు వచ్చినాయి,
ఈతలకు చూసుకోవద్దు. మనం పదేళ్ళు మోసపోయినాం. ఆ ఇప్పుడు మన చీమసీనన్న, ఎల్లపోషన్న, ఆ పటోల సురేందర్ రెడ్డి అన్న గిట్ట వాళ్ళు పెట్టిన ప్రోగ్రాంకు మనం అందరం పోవాలి. ఆ అందరం పోయి
అందరం పోవుడే. మనతో పది మంది తోలుకొని పోదాం. ఇంకా అందరం పోదాం,
అందరం పోదామే తప్పకుండా.
పోవుడే.
జై సీమ సీనన్న.
అందరం పోవుడే.
అందరం పోవుడే. మనం ఎవరి బస్ కిరాయిలు వాళ్ళని పెట్టుకొని ఖచ్చితంగా మనం పోతున్నాం. బాగులింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన భవన్ లోపల మన ప్రోగ్రాంను సక్సెస్ చేసుకొని తీరుడే.
చేసుకుందాం చేసుకుందాం చేసుకుందాం.
కార్మిక కర్షక సోదరులు, వకీళ్ళు, వైద్యులు, కూలీ నాలి చేసే జనం అందరూ కూడా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసుకునుడే.
అలా
మనం ఎవరెవరమైతే తెలంగాణలో తిరిగినామో, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామో వాళ్ళందరం కూడా పోవుడే.
తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పది జిల్లల నీ పిల్లలు పరిడవిల్ల శుభ తరుణం. జై
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై సీమ సీనన్న, జై ఎల్ల పోషన్న, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై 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 కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.